హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. 4 రకాల laddu recipes చేస్తున్నాను. 4 కూడా చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటాయి. ఈ laddu రెసిపీస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పల్లి లడ్డూను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. 3 ఇంగ్రీడియంట్స్తో పల్లి లడ్డూను తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ. ఈ పల్లి లడ్డును ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత వీటిపై ఉండే పొట్టును తీసేయాలి. ఇలా పొట్టునంతా తీసేసిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పల్స్ మోడ్లో మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పల్లీలను తీసుకున్నామో అదే కప్పుతోనే హాఫ్ కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. మీకు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే 3/4 కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. పల్స్ మోడ్లో 2-3 సార్లు గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. laddu చుట్టే విధంగా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇలా లడ్డూలాగా చుట్టుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని లడ్డూలను చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే palli laddu రెడీ. చాలా ఈజీగాను టేస్టీగా ఈ హెల్దీ లడ్డూను తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు, 10 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. చేసి healthy laddu రెసిపీ. ఈ లడ్డూను రోజుకొకటి చొప్పున తీసుకోవడం వలన ఎన్నో పోషకాలు అందుతాయి. ఇందులో కలిగి ఉన్న బెనిఫిట్స్ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా రక్తహీనతను దూరం చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే బలహీనాన్ని, నీరసాన్ని తగ్గించడంతో పాటు ఎముకలను బలంగా మార్చుతుంది. ఇలా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఈ లడ్డూను ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ laddu తయారు చేయడానికి షుగర్ వాడుకోకుండా హెల్దీగా చూపిస్తున్నాను. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు ఎండు ఖర్జూర పీసెస్ని తీసుకోవాలి. లోపల గింజలు తీసేసి ఇలా పీసెస్గా కట్ చేసి తీసుకోవాలి. ఇవి గ్రామ్స్లో చెప్పాలంటే 120 నుండి 130 గ్రామ్స్ ఉంటాయి. తర్వాత అదే కప్పుతోనే పావు కప్పు పిస్తా, పావు కప్పు బాదం, పావు కప్పు జీడిపప్పుని వేసుకోవాలి. ఇలా మూడింటిని కలిపి ఒక కప్పు వరకు తీసుకోవాలి. మీ దగ్గర 2 రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నా 2 సగం సగం తీసుకోవచ్చు. లేదంటే వాటర్ మిలన్ సీడ్స్ ఉన్నా, అలాగే గుమ్మడి గింజలు అలాంటివి ఉన్నా కూడా వాటిని కూడా కొన్ని కొన్ని తీసుకొని ఇలా ఒక కప్పు కొలతతో కొలిచి తీసుకోవాలి. ఇలా తీసుకున్న వీటిని ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. బాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మనం ఎండు కొబ్బరిని ఒకేసారి అలాగే గ్రైండ్ చేస్తే కొబ్బరిలోని ఆయిల్ అనేది రిలీజ్ అయ్యి కొంచెం ముద్దలాగా వస్తుంది. కాబట్టి మధ్య మధ్యలో ఆపుకుంటూ కింది నుండి పైకి బాగా కలుపుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ ఇదే మిక్సీ గిన్నెలోకి కట్ చేసుకున్న ఎండు ఖర్జూరం ముక్కల్ని వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇదే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. మీరు కావాలంటే కట్ చేసైనా తీసుకోవచ్చు, లేదంటే అలాగే డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని, యాలకుల పొడి లేకోకుంటే 4 యాలకులైనా వేసుకోవచ్చు. మీరు కావాలంటే మెత్తగైనా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం పలుకులుగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను కొంచెం పలుకులుగానే గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ఇదే ప్లేట్లోకే తీసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఈ ప్యాన్లోకి మనం గ్రైండ్ చేసుకున్న ఈ పొడులన్నీ వేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అయినా ఇలా వేసుకోవచ్చు. తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి 3 లేదా 4 నిమిషాల సేపు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పొడి వేసి డ్రై రోస్ట్ చేస్తున్నాం కదా, మీరు కావాలంటే ముందే డ్రై రోస్ట్ చేసి ఆ తర్వాత గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా 3 లేదా 4 నిమిషాలు డ్రై రోస్ట్ చేయాలి. ఇలా డ్రై రోస్ట్ చేయడం వలన ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఇదే ప్యాన్లోకే హాఫ్ కప్పు జొన్న పిండిని తీసుకున్నాను. హెల్దీగా చేయడం కోసమని ఇలా జొన్న పిండిని తీసుకున్నాను. మీరు కావాలంటే హాఫ్ కప్పు గోధుమ పిండి అయినా, హాఫ్ కప్పు సజ్జ పిండినైనా, లేదంటే హాఫ్ కప్పు రాగి పిండినైనా తీసుకోవచ్చు. తర్వాత 2 నిమిషాలు లో ఫ్లేమ్లో అంత బాగా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకున్నాక హాఫ్ కప్పు నెయ్యి తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ laddu చేయడానికి హాఫ్ కప్పు నెయ్యి వాడాలి. నెయ్యిని ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెం వేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా నెయ్యి వేసి కలిపినప్పుడు కొంచెం పల్చగా లూజుగా అయ్యేంత వరకు సరిపడా నెయ్యిని వేసి బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై చేసినప్పుడు లైట్గా కలర్ మారుతుంది. ఈ పిండిని డ్రై ఫ్రూట్స్ పొడిలోకి వేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకే 1 లేదా 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు బెల్లం తురుముని వేసుకోవాలి. ఈ laddu కోసం పాకం పట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి మిక్సింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి.
తర్వాత అంత బాగా కలుపుకోవాలి. ఇలా గెరెటతో అంత బాగా కలుపుకున్నాక కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా చేత్తో అంత బాగా కలుపుకోవాలి. తర్వాత మిగిలిన నెయ్యి కూడా వేసుకోవాలి. ఈ లడ్డూలకి హాఫ్ కప్పు నెయ్యి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక లడ్డూలాగా చుట్టుకోవాలి. మీరు కావాలంటే కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని పైన పెడుతూ అయినా లడ్డూలాగా చుట్టుకోవచ్చు. ఇలా లడ్డూలాగా చుట్టుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని లడ్డూలను చుట్టుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చేసిన లడ్డూలను రోజులో ఏదో ఒక టైంలో ఒకటి తీసుకున్నా చాలా చాలా మంచిది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే healthy laddu recipe రెడీ. ఈ లడ్డూలను 3 వారాల వరకు స్టోర్ చేసుకోవచ్చు. మూడవ laddu రెసిపీ వచ్చేసి ragi palli laddu. రాగుల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. రాగుల్లో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. దీన్ని ప్రతిరోజు తీసుకోవడం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి. వీటిలో ఐరన్ కూడా ఎక్కువే కాబట్టి రక్తహీనతతో బాధపడేవారు తమ ఆహారంలో దీన్ని తరచూ తీసుకోవడం మంచిది. రాగి పిండిలో విటమిన్ సి కూడా ఉంటుంది. దీన్ని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల రోగ నిరోధక శక్తిని పెంచడంతో పాటు చర్మం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. షుగర్ను అదుపులో ఉంచుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే రాగుల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. రాగి పల్లి లడ్డూను ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా హీట్ అయ్యాక 3/4 కప్పు రాగి పిండిని వేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి 4 లేదా 5 నిమిషాల సేపు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే రాగి పిండి మాడిపోతుంది. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాక తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ తీసుకొని హాఫ్ కప్పు పల్లీలు వేసుకోవాలి. తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి 5 లేదా 7 నిమిషాల సేపు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత పల్లీలపై ఉండే పొట్టును తీసేయాలి. ఇలా పొట్టునంతా తీసుకున్నాక తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక రాగి పిండిలోకి వేసుకోవాలి. లడ్డూలో పల్లీలు అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటాయి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ముప్పావు కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. తర్వాత పావు కప్పు వాటర్ వేసుకోవాలి. తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి బెల్లం అంతా కరిగించుకోవాలి. మీకు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవచ్చు. ఒక తీగ పాకం వచ్చేంత వరకు అంత బాగా ఉడికించాలి. ఇలా అంతా బాగా ఉడికించుకున్నాక ఇలా చేత్తో పట్టుకొని చూస్తే ఇలా ఒక తీగ పాకం రావాలి. పాకం అనేది ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పల్లీలు రాగి పిండిలోకి వేసి అంత బాగా కలుపుకోవాలి. అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా గెరటితో కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతితో అంత బాగా కలుపుకోవచ్చు. ఇలా అంత బాగా కలిసేలాగా కలుపుకున్నాక తర్వాత చేతికి నెయ్యి రాసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇలా లడ్డూలాగా చుట్టుకున్నాక తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని లడ్డూలు చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. మధ్య మధ్యలో చేతికి అంటుకున్నట్లయితే చేతికి నెయ్యి రాసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే రాగి పల్లీల laddu రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా రాగి పల్లీ లడ్డును చేసుకోవచ్చు. రుచితో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. నాలుగవ laddu రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి laddu. పండగలప్పుడు ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, అలాంటి సమయంలో ఇలా పచ్చి కొబ్బరి లడ్డూను మృదువుగా టేస్టీగా చేసి తినేయచ్చు. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ లడ్డూను తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు, 10 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరి లడ్డూను ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ గిన్నె పచ్చి కొబ్బరిను తీసుకోవాలి. పచ్చి కొబ్బరికి ఉండే బ్రౌన్ పార్ట్నంతా కట్ చేసుకోవాలి. ఇలా బ్రౌన్ పార్ట్నంతా కట్ చేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి.
ఇలా అన్నీ కట్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరికి హాఫ్ కప్పు చక్కెర వేసుకోవాలి. ఇలా తీసుకుంటే సరిపోతుంది. తర్వాత హాఫ్ కప్పు పాలు వేసుకోవాలి. పాలు కూడా అంతే, పచ్చి కొబ్బరి ఎంతైతే తీసుకున్నామో అందులో సగం పాలను తీసుకోవాలి. పచ్చి పాలైనా వేడి చేసిన పాలైనా ఏవైనా తీసుకోవచ్చు. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ పెట్టి 2 లేదా 3 నిమిషాలు అంత బాగా ఉడికించాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయవలసిన అవసరం లేదు. ఇలా దగ్గర పడి ప్యాన్ నుండి సపరేట్ అవుతున్నప్పుడు మనకు కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చిందో లేదో తెలియడానికి కొంచెం తీసుకొని ఇలా రౌండ్ లాగా చుట్టితే ఇలా రౌండ్గా వచ్చిందంటే కరెక్ట్గా వచ్చినట్టు. ఉండ అనేది సరిగా రాక విడిపోతున్నట్లయితే లేదా పలచగా అనిపించినా మరో 1 లేదా 2 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు కొబ్బరి పొడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. కొబ్బరి laddu పైకి కోటింగ్ కోసం కొబ్బరి పొడిని తయారు చేసుకోవాలి. తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని పావు కప్పు బ్రౌన్ పార్ట్నంతా కట్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో నిలుపుకుంటూ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా పొడి పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి 2 లేదా 3 నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరిలో ఉండే తడంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొబ్బరి పొడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, కొబ్బరి పొడి రెడీ. తర్వాత laddu చేసుకోవాలి. కాస్త చల్లారాక కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ని వేసి అంత బాగా కలుపుకొని లడ్డూలాగా చుట్టుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ని వేసుకున్నట్లయితే సన్నగా కట్ చేసి నెయ్యిలో ఫ్రై చేసి వేసుకోవచ్చు, లేదా నెయ్యిలో ఫ్రై చేయకోకుండా అలాగే వేసుకోవచ్చు. ఇలా లడ్డులాగా చుట్టుకున్నాక ఈ లడ్డులను కొబ్బరి పొడిలో వేసి అంత బాగా కోట్ చేసుకోవాలి.
ఇది ఆప్షనల్ మాత్రమే, మీరు కావాలంటే ఈ స్టెప్ని స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. బట్ కొబ్బరి పొడిని అప్లై చేసి చేయడం వల్ల బయట స్వీట్ షాప్లో కొన్నట్టే వస్తుంది. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే లడ్డూలన్నీ చేసుకోవాలి. కొద్దిగా కొబ్బరిని తీసుకుని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. తర్వాత ఈ లడ్డూని కొబ్బరి పొడిలో కోట్ చేసుకోవాలి. ఇలానే అన్ని చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే కొబ్బరి laddu రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ లడ్డూలను తయారు చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ఉంటే ఒకసారి ఈ లడ్డూలను తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే 4 రకాల laddu recipes రెడీ. చాలా చాలా హెల్దీ అండ్ టేస్టీ recipes. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.